Hi friends, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో ఎంతో హెల్తీగా ప్రిపేర్ చేసుకుని మినపరుబ్బుతో ఆవిరి kudumu ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. ఈ ఆవిరి kudumu హెల్త్కి చాలా మంచిదండి. అయితే దీన్ని ప్రిపేర్ చేసుకోవడం కోసం ఒక ప్యాన్ తీసుకొని అందులోకి ఒక డబ్బా మినప్పప్పుని వేసుకొని కొన్ని వాటర్ వేసుకొని దాన్ని 8 అవర్స్ పాటు నానబెట్టుకోవాలి. తర్వాత వేరొక ప్యాన్లోకి అదే డబ్బాతో 2 డబ్బాల ఇడ్లీ రవ్వను వేసుకొని అందులో కూడా కొన్ని వాటర్ వేసుకొని దాన్ని 1 అవర్ పాటు నానబెట్టుకోవాలి. తర్వాత 8 అవర్స్ పాటు నానబెట్టుకున్న మినప్పప్పును బాగా వాష్ చేసుకోవాలండి. ఈ విధంగా ఇలా వాష్ చేసుకున్న మినప్పప్పును కొంచెం కొంచెం మిక్సీ జార్లో వేసుకుంటూ దానిని స్మూత్గా మిక్సీ పట్టుకోవాలి. తర్వాత 1 అవర్ ముందు నానబెట్టుకున్న ఇడ్లీ రవ్వను గట్టిగా పిండుకొని మిక్సీ పట్టుకున్న మినపరుబ్బులోకి వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత దానిని బాగా కలుపుకోవాలి. వాటర్ వేయకుండా దీనిని చిక్కగా కలుపుకోవాలండి, ఎందుకంటే ఆవిరి కుడుంక కదా, ఇది చిక్కగానే ఉంటే బాగుంటుంది. ఈ విధంగా కలుపుకున్న తర్వాత దీనిని ఓవర్ నైట్ అంతా ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలండి. మరుసటి రోజు ఆ రుబ్బుని తీసుకొని అవసరమైనంత వేరొక బౌల్లోకి వేసుకోవాలి. ఈ విధంగా వేసుకున్న తర్వాత అందులోకి 1 స్పూన్ సాల్ట్ని వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న దానిని పక్కన పెట్టుకొని ఒక ప్యాన్ తీసుకొని అందులో ఒక లోటా వాటర్ని వేసుకోవాలి. తర్వాత ఒక కాటన్ క్లాత్ని తీసుకొని ఆ ప్యాన్కి కట్టుకోవాలి. ఈ విధంగా రెడీ చేసుకున్న ప్యాన్ను స్టవ్ పై పెట్టుకొని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. అలా పెట్టుకున్న తర్వాత దానిపై మూతను పెట్టుకొని ముందుగా వాటర్ని బాగా బాయిల్ చేసుకోవాలి. ఇలా వాటర్ బాయిల్ అయిన తర్వాత ఆ క్లాత్ అనేది కాస్త తడుస్తుందండి ఇలా ఆవిరికి. ఇలా క్లాత్ అనేది మనకి ఫుల్గా తడిచిన తర్వాత దానిపై మనం రెడీ చేసుకున్న మినపరుబ్బును గరిటెతో కొంచెం కొంచెం వేసుకోవాలి. ఈ విధంగా కాటన్ క్లాత్పై kudumunu వేసుకున్న తర్వాత దానిపై మూతను పెట్టుకొని ఒక 3 నిమిషాల పాటు స్టీమ్ చేసుకోవాలి. తర్వాత అది మనకి కుక్ అవుతుందండి. తర్వాత స్లోగా దానిని పక్కకు తీసుకోవాలి. ఇది ఆవిరి మీదే ఉడుకుతుందండి, కాబట్టి దీన్ని ఆవిరి kudumu అంటాం. ఇదే ప్రాసెస్లో మనకు అవసరమైనన్ని రెడీ చేసుకోవచ్చు. ఇలాగే అన్నిటినీ కూడా రెడీ చేసుకొని తీసుకోవాలి. అంతేనండి, ఎంతో హెల్తీగా ప్రిపేర్ చేసుకునే ఆవిరి kudumu రెడీ. దీన్ని ఏ చట్నీతో తిన్నా బాగుంటుందండి, చాలా టేస్టీగా ఉంటుంది.